సొరంగం దగ్గర జరిగిన ప్రమాదం గురించి పూర్తి స్థాయిలో విచారణ చేయడానికి బిఎస్పి పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు బహుజన్ సమాజ్ పార్టీ నాగర్ కర్నూలు జిల్లా ప్రతినిధుల బృందం మరియు వనపర్తి జిల్లా ప్రతినిధుల బృందం ప్రాజెక్టు దగ్గరికి రావడం జరిగింది. ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో నాగర్ కర్నూలు జిల్లా అధికారులు ప్రాజెక్టు దగ్గరికి కేవలం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను, ఎమ్మెల్సీలను, మంత్రులను మాత్రమే పంపిస్తా ఉన్నారు. దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఒక జాతీయ పార్టీగా ప్రాజెక్టు సందర్శన చేయడానికి వచ్చినప్పుడు మేము లో టన్నెల్ దగ్గర కూడా పోతా ఉంటలేము, ఎందుకంటే పనులకు డిస్టర్బ్ చేయొద్దని మాకు తెలుసు. అక్కడ మీడియా పాయింట్ ఏర్పాటు చేసిర్రు. మీడియా పాయింట్ దగ్గరికి వెళ్ళి నాలుగు విషయాలు మీడియాతో మాట్లాడి తిరిగి అదే విధంగా వస్తామని చెప్తున్నా నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు రెస్పాండ్ అయ్యి మాట్లాడుతున్నారు తప్ప లోపల పంపట్లేదు. అసలు ఎస్పీ గారు ఫోనే ఎత్తట్లేదు. అయ్యా ఎస్పీ గారు, మీకు మీ పర్సనల్ నెంబర్కి మేము ఫోన్ చేస్తలేమండి, మీకు గవర్నమెంట్ నెంబర్, అది గవర్నమెంట్ నెంబర్ ఫోన్ ఎత్తండి మాది. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎంపీలు ఎత్తితే మళ్ళీ పేదోళ్ళ ఫోన్లు ఎప్పుడు ఎత్తాలి, పేదోళ్ళ ప్రతినిధుల ఫోన్లు ఎప్పుడు ఎత్తాలి? ఐదు రోజులు అవుతుంది, ఎనిమిది మంది కార్మికులు దానిలో ఉన్నారు, ఇప్పటి వరకు ఏం సమాచారం బయటికి లేదు. అంతరిక్షంలో ఉన్న సుని సునీత విలియమ్స్ నలభై ఎనిమిది రోజులు అంతరిక్షంలో ఉంటే ఆమె దగ్గరికి అమెరికా విమా ప్రత్యేక ఉపగ్రహాలను పంపి ఆమెను కిందికి తీసుకొస్తుంది. మరి ఈ రోజు ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఈ దోమలపెంటలో ఎనిమిది మంది కార్మికులు టన్నెల్లో చిక్కుకుంటే వాళ్ళకు ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలియని పరిస్థితి. అసలు ఈ ప్రాజెక్టుకు పునాది పోసినోడు ఎవడు? రెండు వేల ఇరవై ఐదులోనే ఇంత దుర్భరమైన పరిస్థితి ఉంటే ఇరవై ఏండ్ల క్రితం ఈ ప్రాజెక్టు సక్సెస్ అవుతాయని దీనికి పునాది పోసినోడు ఎవడు అని అడుగుతున్నాం. ఈ రోజు టీబీఎం టీబీఎం మిషన్ ఖరాబ్ అయితే మరి రేపు ఎట్లా రిపేర్ చేస్తారు? ఈరోజు మిషన్ భగీరథ మొత్తం రాష్ట్రం అంతటా నీళ్లు ఇడిస్తే ఒక దగ్గర రిపేర్ అయితే పది ఊర్లకో పన్నెండు ఊర్లకో మూడు రోజులు నాలుగు రోజులు నీళ్లు రాని పరిస్థితి. మరి గుట్టల కింద సొరంగం తవ్వినాక ఎనిమిది మంది పోతేనే దొరకపోతే రేపు ఆ మిషన్ ఎవడు బాగు చేయాలి? వేల కోట్ల ప్రజాధనం ఆంధ్ర పాలకులు ఆంధ్ర పాలకులు వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసిర్రు. దాన్ని తెలంగాణ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేసుకుంటూ వచ్చింది. కేసీఆర్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు వద్దనుకున్నది ఏమనుకున్నదో దీనికి పదేళ్లలో కేవలం ఐదు వందల కోట్లే ఇచ్చింది, ఒక్క కిలోమీటర్ కూడా ఆయన తవ్వలేదు. కానీ గత కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి దాదాపు ముప్పై తొమ్మిది కిలోమీటర్ల సొరంగము పూర్తి చేసింది. ఈ సొరంగం వల్ల ఉమ్మడి నల్గొండలోని దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలకే లబ్ధి ఎక్కువ శాతం జరుగుతోంది. మిగతా తుంగతుర్తి, నకరేకల్కు జరిగినప్పటికీ కూడా దేవరకొండ, మునుగోడుకే ఎక్కువ జరుగుతూ ఉన్నది. సో మేమేమంటున్నామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒక దిక్కు పాలమూరు రంగారెడ్డి అని మా జిల్లాను మొత్తం ఎండబెట్టే పని చేసిర్రు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ జిల్లా వాసి, ఈ ఇక్కడి ఓట్లతో మీరు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మేము చెప్తా ఉన్నాం ఏంటంటే మీరు తక్షణం స్పందించండి. అన్ని పార్టీలకు సందర్శించేందుకు అవకాశం ఇవ్వండి. కేవలం మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలకే కాకుండా ఇమ్మీడియట్లీ మీరు ఆర్మీ, నేవీ, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ ఎన్ని ఫోర్సులు ఈ దేశంలో ఉంటే అన్ని ఫోర్సులు పెట్టి ఆ పేదోళ్ల ప్రాణాలను సురక్షితంగా బయటికి తీసుకురండి. ఆ పేదోళ్ల ప్రాణం ఈరోజు ఇదే డబ్బున్నోళ్ళు ఇంకా పెద్ద పెద్ద ఇంజనీర్లు దాంట్లో పోయి చిక్కుకుని ఉంటే ఇదే రకంగా ఉంటుండేనా? మొన్న జూపల్లి కృష్ణారావు గారు పోయి ఆరు గంటలు ఉండి అంతే సురక్షితంగా బయటకు వచ్చిండు కదా. మరి ఈ పేదోళ్ళు ఎందుకు వస్తలేరు? ఏం జరుగుతుంది లోపం? మీరు ఎంత టెక్నాలజీ ఉంటే అంత టెక్నాలజీ తక్షణం ఇది ఐదో రోజు మీరు అక్కడ తీసుకొచ్చి పెట్టి ఆ ప్రాణాలను రక్షించాలని బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.